హాయ్ అండి, welcome back to my channel My Little Angel World. ఈరోజు నేను for the first time meesho నుంచి గ్లాస్ bangles తెప్పించాను. అసలు ఈ గ్లాస్ bangles తెప్పించడానికి ఒక యూట్యూబర్ అండి కారణము. నేను ఆ అమ్మాయికి పర్సనల్గా మెసేజ్ చేశాను, అంటే నెంబర్ ఇచ్చారు. ఆ bangles ఆ అమ్మాయి దగ్గర తక్కువ కాస్ట్కి ఉన్నాయన్నమాట. సో తక్కువ కాస్ట్కి ఉన్నాయి, సరే ఒక రెండు డజన్లు తెప్పించుకుందాం, రెండు టూ త్రీ కలర్స్ తెప్పించుకుందాం అట్లాగా అనేసి అనుకున్నా. అంటే ఎక్కువగా నేను అసలు ఫస్ట్ నుంచి ప్రిఫర్ చేయను, నా చేతికి గ్లాస్ bangles తొందరగా పగిలిపోతూ ఉంటాయి. సో అందుకని ప్రిఫర్ చేయను. కానీ ఎందుకో అవి బాగా నాకు మనసుకి ఆకట్టుకున్నాయి అనమాట. అయితే ఈ bangles ఆ bangles ఒకటి కాదు, సిమిలర్గా ఉన్నాయి అన్నమాట. సో మనకి దక్కిందే దక్కిన దాంతోనే తృప్తి పడాలి అనేసి ఇంకా అమ్మాయి పంపిస్తాను పంపించను అని ఏం చెప్పలేదు కాబట్టి ఇంకా నేను meeshoలో వెతికితే నాకు ఈ bangles కనిపించినాయి, చాలా బాగా నచ్చినాయి. అసలుకి ప్యాకింగ్ చూశాక దేవుడా బా లోపల bangles ఏమన్నా డ్యామేజ్ అవుతాయి అనుకున్నాను, కానీ ఒక్క బ్యాంగిల్ కూడా డ్యామేజ్ కాకుండా నీట్గా వచ్చిందండి. మీకు ఎవరికైనా ఈ bangles link కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి, లేదా పోస్ట్లో అయినా పెడతాను, ఓకేనా? ఈ bangles అయితే చాలా చాలా బాగున్నాయి. ఇదే డ్రెస్సు అదే డ్రెస్సు అని కాకుండా రెయిన్బో కలర్స్ అంటేనే రెయిన్బోలో బోల్డ్ కలర్స్ ఉంటాయి. సో అన్ని కలర్స్లో మనం వేసుకోవచ్చు. చేతికి నిండుగా వేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో అని అనిపించింది. ఆ పక్క ఈ పక్క పెద్దయి మనం బంగారు గాజులే ఉండని అవసరం లేదు, ఇమిటేషన్ జ్యువెలరీలో ఉన్న వేసుకున్నాయి అయినా కానీ బాగుంటాయి. ఇక ఈ బాక్సులు అంటారా, ఈ బా బ్యాంగిల్ బాక్సులు కూడా నేను meeshoలో నుంచే తెప్పించాను. ఇవి తెప్పించిన పర్పస్ వేరు, నేను వేరేది ఆలోచించుకొని bangles బాక్స్ తెప్పించా. ఒక బాక్స్ ఫోర్ వచ్చినాయి అనమాట ఒక దానిలో. అయితే ఒక బాక్స్ మాత్రం bangles కొంచేసి ఇంకో మిగిలినవి నేను వేరే పర్పస్ గురించి అని చెప్పి అనుకున్నా. అదేంటి అనేది నేను ఈ బాక్సులు యూజ్ చేసినప్పుడు చెప్తాను, లేటుగా అయినా కానీ సరే అవి యూజ్ చేసినప్పుడు తప్పకుండా చెప్తా. మీకు ఆ ఈ బ్యాంగిల్ బాక్స్లో లింక్ కూడా కావాలి అంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా నా దగ్గర ఉన్న కొన్ని చూసారుగా, అంటే ఉన్నాయి కానీ ఎక్కువ యూజ్ చేయను అనమాట. సో ఈసారి కొన్న bangles కూడా నేను పెడతాను. ఇవి ఎన్నెన్ని పెట్టొచ్చు అనేది కూడా చెప్తా. మోస్ట్ ఆఫ్ the మనం ఒక్క స్లాట్కి వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ పెట్టొచ్చు. టెన్ అయితే బాగా పడతాయి, మిగతాయి పట్టవేమో, ఓకేనా?